హలో అండి, ఈరోజు వచ్చేసి వీడియో సింపుల్ కర్రీ. నాకు చాలా నీరసంగా ఉందండి. నేను అసలు ఏమి వంట చేయలేను. ఏదైనా సింపుల్గా అయిపోయినట్టు ఏదైనా ఒక రకం కూరగాయలు తెచ్చేయండి అని చెప్పేసి అన్నాను మా ఆయనతో. మా ఆయన అన్నాడు, సింపుల్గా అయిపోవాలా, నీరసంగా ఉందా అంటే, అవునండి నేను చేయలేను ఈరోజు అని చెప్పాను. సరే సరే నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి బీరకాయలు అయితే తెచ్చారు. ఎందుకంటే నీకు నీరసంగా ఉంది కదా, బీరకాయ తింటే కొద్దిగా నీరసం తగ్గిద్ది అని చెప్పేసి బీరకాయలు అయితే తీసుకొచ్చారనమాట. 1 కేజీ బీరకాయలు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన బీరకాయల్ని మా ఆయనే కట్ చేసి ఇచ్చారనమాట. ఎందుకంటే నాకు చేసే అంత ఓపిక కూడా లేదు అని. పాపం అప్పుడప్పుడు ఇలా ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. నిజమంటారా కాదంటారా? ఎంతమంది మీకు హస్బెండ్స్ మీకు ఇట్లా హెల్ప్ చేస్తారు? మా ఇంట్లో అయితే మా హస్బెండ్ అయితే నాకు అన్ని పనులు చేసి పెడతారు. అలా చేసినప్పుడు అమ్మా అనిపించింది. ఓకే ఓకే, ఇప్పుడు కూరలోకి వెళ్ళిపోయామనుకో, ఒక ఉల్లిపాయ తీసేసుకొని చక్కగా కట్ చేసి తాలింపులు వేసేసి వేసేసినాక 2 సార్లు వచ్చింది మిస్టేక్లో, ఏమనేసుకోకాకండి.
పోపులో తాలింపు పోపులో
తర్వాత ఉల్లిపాయలు వేసేసి కొద్ది కచ్చా బెచ్చిగా అయితేనే వేపుకోండి. మొత్తం అది మాడిపోయినట్టు వేపకుండా టేస్ట్ ఉండదు. కొద్దిగా మాడినా సరే ఈ బీరకాయ కూర అనేది కొద్దిగా టేస్ట్ పోతుంది. అలా కచ్చా పిచ్చిగా వేపుకున్న ఉల్లిపాయల్లో వచ్చేసి ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా తుంపేసేసుకుని అలా వేసేసుకుని 4 కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకోండి. అవి లైట్గా అయిపోయినాక చూసారా, బీరకాయ ముక్కలు మంచిగా వేసేసుకున్నాను, ఏగిపోయినాయి. ఇట్లా అయితే ఏగాలి మంచిగా నీట్గా. నేను వీడియోలో మీకు ఎలా చూపించానో అలాగే చేయండి. ఈ కూర తింటా ఉంటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మా పిల్లలకైతే మమ్మీ ఇంకా ఏ మమ్మీ ఇంకా ఏ మమ్మీ 3 సార్లు అయితే తిన్నాడు మా చిన్నోడు మా పెద్దోడు. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా ఈ కూర ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా ఇష్టపడి మరీ తింటారనమాట. ఇంకా ఒకటి వచ్చేసి కొద్దిగా ఉప్పు కొద్దిగా సాల్ట్ వేసినాక వాటర్ వస్తుంది కదా, సో మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు అయితే చిన్న మంటలు అయితే పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఇట్లా మూత అయితే ఓపెన్ చేసి చూడండి. చూసారా, కొద్దిగా వాటర్ వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చేసింది కదా.
ఇలా అయితే దగ్గరగా వాటర్
సో కలుపుకున్న తర్వాత అయితే ఏం చేయాలంటే ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలి. ఇంకంతేనబ్బా, ఇంకేం వేసుకోవద్దు. కారం వేసుకున్న ఒక 5 నిమిషాలు మళ్ళీ అలా ఉంచేసేసి ఇలా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే కూర తెచ్చేసుకోండి. మీరు అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది.